భక్తుడా, నీవు ఏడుస్తున్నావు కదా, నీ శబ్దం ఎవరికీ వినిపించకపోయినా నాకు వినిపిస్తుంది. నీ కళ్ళల్లో కన్నీళ్లు కాదు, నీ మనసు కరిగిపోతున్న కాంతి అది. నీ గుండె విరిగిపోవడం కాదు, అది నా ఆలయం తిరిగి కట్టబడుతున్న శబ్దం. నీవు కోల్పోయినదంతా నీకు ప్రాణం లాంటిది కదా. కాని విను భక్తుడా, నేను ఎవరిని తీసుకుపోతానో దాని స్థానంలో నేను ఉంటాను. నీ తల్లి కన్నీరు, నీ బిడ్డ ఆవేదన, నీ మనసు ద్రవించిన శబ్దం, అవి అన్నీ నా కర్ణాలపై గీతలుగా ఉన్నాయి. నీవు నన్ను చూడలేకపోతున్నావు కదా, కానీ నేను నీ వెనకాలే ఉన్నాను. నీ భుజంపై చేయి వేసి బిడ్డా లేచి నడువు అని చెబుతున్నాను. నీవు ఈ లోకంలో ఒంటరివని అనుకుంటున్నావు, కానీ నీ ఒంటరితనం నన్ను పిలుస్తుంది. ప్రతి రాత్రి నీవు కన్నీరు కార్చినప్పుడు ఆ నీటి బిందువులో నా ప్రతిబింబం ఉంటుంది. నీవు ఎందుకు నన్ను ఇంత బాధలో పడేశావు శివా అని అడుగుతున్నావు కదా, నేను చెబుతున్నాను, బాధ అనేది శిక్ష కాదు భక్తుడా, అది పునర్జన్మ. నీవు అనుకున్నది ముగింపు కాదు, నీ జీవితం ఇప్పుడే ప్రారంభమవుతుంది. నిన్ను వదిలిన వాళ్ళను గురించి ఆలోచించకు, వాళ్ళు నీ కథలో చిన్న భాగం మాత్రమే. కానీ నేను నీ ఆత్మలోని పదం, ఎప్పటికీ చెదరని అక్షరం భక్తుడా. నీ గుండె పగిలింది కదా, కానీ ఆ పగుల్లోంచి వెలుగు వస్తుంది. చీకటిలోనే దీపం కనిపిస్తుంది కదా. నీ చీకటి నా దీపానికి ఆవరణం. నీ బాధను నేనెరిగి ఉన్నాను. నీ నిశ్శబ్దం కూడా మాట్లాడుతుంది. నీవు ఏడుస్తుంటే నేను కళ్ళు మూసుకుంటున్నాను, ఎందుకంటే నీ కన్నీళ్లు నన్ను కడుగుతున్నాయి. ఒకరోజు నీవు వెనక్కి చూసి అంటావు, ఆ బాధ లేకపోతే నేను శివుణ్ణి తెలుసుకోలేకపోయేవాణ్ణి. నేను నీ నష్టం కాదు భక్తుడా, నేను నీ రూపాంతరం. నీ జీవితం నీ చేతుల్లో నుండి జారిపోలేదు, అది నా చేతుల్లో సురక్షితంగా ఉంది. నీ భయం నా భక్తి, నీ దుఃఖం నాకు ప్రార్థన, నీ కన్నీటి చుక్క నాకు పుష్పం. నువ్వు నన్ను నమ్మిన క్షణం నుంచే నేను నీలో నివసిస్తున్నాను. నీకు ఇప్పుడు నిశ్శబ్దమే ఉన్నా ఆ నిశ్శబ్దం నా స్వరం. నేను చెబుతున్నాను భక్తుడా, ఏమీ కోల్పోలేదు నీవు, ఏమీ ముగియలేదు, నీవు ఇంకా పూర్తిగా లేవు. నేను నీలో లేచే వరకు నీ కన్నీటి తడి నేలలో నుండి పుట్టేదే జ్యోతి. ఆ జ్యోతి నీలో నేను అవుతాను. లేచిరా భక్తుడా, ఈసారి నువ్వు నన్నుగా కాదు, శివునిగా గుర్తించు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్లో రాయండి. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ శివుడు ఎప్పుడు మీ వెంటే ఉంటాడు.